Bigg Boss హౌస్లో ఇప్పుడు కదా అసలైన ట్విస్టులు ఉండబోతున్నాయి అనిపిస్తుంది. అసలు ఈ రోజు ప్రోమో చూస్తుంటేనే ఒక్కొక్క వైల్డ్ కార్డ్ పాత ఇంటి సభ్యులకు ఇచ్చి పడేస్తుంటే అసలు ఎపిసోడ్ చూస్తే ఇంకెంత బాగుంటుందో అనేలా ఉంది. ఒక్కొక్క వైల్డ్ కార్డ్ మిగతా ఇంటి సభ్యులను నామినేట్ చేసే విధానం ఎక్కడా కూడా తప్పుగా అయితే లేదు, ఎవ్వరికీ అనిపించదు కూడా. ప్రతి ఒక్కరూ కరెక్ట్ పాయింట్స్ చెబుతూ నామినేట్ చేస్తున్నారు. అసలు లైవ్ చూస్తే ఇంకా బాగుంది. ఇప్పుడు కదా అసలైన ఆట మొదలైంది అని అనిపిస్తుంది. రాయల్ ఛాలెంజర్స్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ను నామినేట్ చేస్తుంటే ఒక్కొక్కరి గుండెలో గుణపం దిగినంత పని అవుతుంది. అసలు డిఫెండ్ చేసుకోవడం కూడా కష్టం అవుతుంది. పిచ్చ క్లారిటీతో ఉన్నారు రాయల్ ఛాలెంజర్స్. హరితేజ యష్మిని నామినేట్ చేస్తూ సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది ఏంటంటే మీకు ఒక్కొక్కరి విషయంలో మీరు పెట్టుకున్న రూల్స్ మారిపోతున్నాయి. నచ్చిన వారైతే ఒకలాగా, లేకపోతే మరోలాగా ఉంటుంది. మరోవైపు యష్మి మాట్లాడుతూ నాకు ఏదనిపిస్తుందో అది మాట్లాడతాను. నా విషయంలో వాళ్ళు అలా అనిపించారు. నా గేమ్కి ఎవరైతే డిస్టర్బ్గా ఉంటారో వారినే కదా నేను నామినేట్ చేయాల్సింది అంటుంది యష్మి హరితేజతో. ఇద్దరూ రాంగ్ అనిపించింది. నయని సీతని నామినేట్ చేస్తూ నువ్వు ఎలిమినేట్ అయిన తర్వాత ఎమోషనల్ అవుతున్నావు, ఎలిమినేట్ చేసిన తర్వాత ఎమోషనల్ అవుతున్నావు, నువ్వే నామినేట్ చేసి మళ్ళీ ఫీల్ అవ్వటం అది నాకు నచ్చలేదు అంటుంది Nayani. That's why pain and emotion అంటుంది Sita. There are otherwise to show your emotions, అది one of the emotion but not only the emotion అంటూ కౌంటర్ ఇస్తుంది నయని. ఇదయ్యా నామినేషన్స్ కోలా. ఒక్కొక్కరికి ఒక్కొక్క గుణపం దింపారనిపిస్తుంది కదా. ఇక నుంచి అయినా వారి ఆట మార్చుకుంటారో లేదో చూడాలి మరి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.